ap assembly ఆవరణలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఫోటో సెషన్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సంబంధించి ఫోటో సెషన్ అయితే జరగడం అయితే జరిగిందనమాట. ap assembly ఆవరణలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఫోటో సెషన్ నిర్వహించారు. మొదటి వరుసలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, speaker Ayyanna Patrudu, deputy speaker Raghurama Krishnamraju, మంత్రులు పాల్గొన్నారు. సీనియారిటీ ప్రకారం ఎమ్మెల్యేలు 2, 3, 4 వరుసలో కూర్చున్నారు. అనంతరం ఎమ్మెల్సీల ఫోటో సెషన్ జరిగింది. పవన్ను పలకరించిన బొత్స. అసెంబ్లీ వద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అయితే పలకరించారు. ఎమ్మెల్యేలు ఫోటో సెషన్ను ముగించుకొని వెళ్తున్న సమయంలో వైకాపా ఎమ్మెల్సీలు ఎదురొచ్చారు. ఈ క్రమంలో పవన్ను ఎలా ఉన్నారు, బాగున్నారా అని బొత్స పలకరించారు. ఈ సందర్భంగా నేతలు ఇద్దరు కూడా కరచాలనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఫోటో సెషన్ అయితే జరిగిందనమాట మొత్తంగాన. సో ఎమ్మెల్యేలు ఎంపీ ఎమ్మెల్సీలకు సంబంధించి ఈ విధంగా ఫోటో సెషన్ అయితే చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.